Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలైనటువంటి మైలవరపు నాగమణి గారు మనతో పాటు ఉన్నారు. వారిని కొన్ని ఆధ్యాత్మికపరమైన అంశాల గురించి అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అండి. చాలా సంతోషం మీ స్టూడియోకి ఇలా నేను రావటం అనేది. ముందుగా మీ మీడియా సభ్యులకి, యాజమాన్యం వారికి, ఈ రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ నా శుభాశీస్సులు.
అమ్మ, మామూలుగా గృహస్థాశ్రమం అంటే ఏంటి? గృహస్థాశ్రమంలో బాధ్యతలు ఏంటి? ఎలా ఉండాలి? ఒక తండ్రి పాత్ర, తండ్రి పాత్ర ఉన్న తండ్రి ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి అంటే గృహస్థాశ్రమం అంటే ఏంటో వివరించండి.
తప్పకుండా అండి. గృహస్థాశ్రమంలో ఎవరైతే ఆ యొక్క పెద్ద ఉన్నాడో వాళ్ళు వాళ్ళ గృహ ధర్మ ధర్మాలనే ఉంటాయి ఇంట్లో. అంటే పిల్లల్ని మంచిగా ప్రేమతో చూడటం, వాళ్ళని మంచిగా సాకటం, గృహానికి కావాల్సిన అవసరాలన్నీ సవ్యంగా ఉన్నాయా లేదా, తీరుతున్నాయని చూసుకోవటం. అంతేకాకుండా గురువుల్ని సేవించుకోవటం, ఎవరైనా బాటసార్లు ఉంటారు వాళ్ళకి కాస్త అన్నం సదుపాయం అనేది సమకూర్చటం, అట్లాగే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడైనా వచ్చి ఉండాలి దోవన పోతూ అంటే వాళ్ళకి వసతి సదుపాయాలు సమకూర్చటం, తర్వాత దేవాలయాలు యొక్క పరిరక్షణ, ఇట్లా అన్నీలో ఉంటుందండి. గృహస్థాశ్రమంలో అన్నీ ఉంటాయి, అన్నీ వర్తిస్తాయి. ఇదివరకు రాజులు గృహస్థ ధర్మాన్ని ప్రజలందరికీ ఇచ్చేవారు. అది కాకుండా రాజే కాకుండా ప్రతి గృహస్థు కూడా తన ధర్మాల్ని ఈ రకంగా పాటించుకుంటూ ఉండాలి. పిల్లల్ని మంచిగా చదివించటం, మంచి విద్యాబుద్ధులు నేర్పించటం, ఆ భార్యని మంచిగా చూసుకోవటం, ఆదర్శప్రాయంగా ఉండటం, తర్వాత తన వృత్తి ధర్మాలు ఏవైతే ఉన్నాడో ఉద్యోగపరంగా కానీ వ్యవసాయపరంగా కానీ ఏ ఏ ఇదిలో ఉన్నాడో తను ఆ ఇదిని కొనసాగించడం, ధర్మంగా కొనసాగించడం అనేది, అతిథి అభ్యాగతులను ఆదరించటం, ఇవన్నీ గృహస్థ ధర్మాల్లో వస్తాయండి. ఈ గృహస్థ ధర్మాల్లో ఇవి కాకుండా దాన ధర్మాలు చేయటం, యజ్ఞయాగాది క్రతువులన్నీ చేయించటం, ఎక్కడన్నా ఇలాంటి క్రతువులు యాగాలు చేస్తున్నారంటే వాళ్ళకి సహకరించటం, లేకపోతే తను స్వయంగా చేయటం, ఇవన్నీ కూడా గృహస్థ ధర్మంలోనే వస్తాయి.
క్రతువులు నిర్వహించడం.
ఏదైనా కుటుంబం మీద ఎవరైతే తన ధర్మాన్ని అంటే పరిపక్వంగా వాళ్ళని గాలి కొదిలేయకుండా పరిపక్వంగా ఆ కుటుంబాన్ని క్షేమంగా మంచిగా సరిదిద్దుకుంటూ ఉంటాడో వాళ్ళందరూ గృహస్థ ధర్మంలో ఉన్నట్టే. గృహస్థ ధర్మం అంటే అదే, తన గృహాన్ని చక్కగా చూసుకోవటం, తన చుట్టుపక్కల వాళ్ళందరినీ చక్కగా ఆదరించుకోవటం, ప్రేమతో ఉండటం, మంచిగా నడుచుకోవటం, లోక కళ్యాణం కోసం ఉపయోగపడటం, ఇవన్నీ గృహస్థ ధర్మంలో వచ్చే ధర్మసూత్రాలు.
పిల్లలు ఏ విధంగా ఉండాలి? మామూలుగా గృహస్థాశ్రమంలో పిల్లలు వాళ్ళ యొక్క పెరిగే విధానమే కానీ ఎలా ఉండాలి, తల్లిదండ్రులకు అనుగుణంగా ఎలా ఉంటే పిల్లలు భవిష్యత్తులో మంచి క్యారెక్టర్గా మారుతారు?
మరి పెద్దవాళ్ళు ఈ గృహస్థు చెప్పుకోవటంలోనే ఉంటుందండి. తల్లిదండ్రి విధి విధానంగా మన కుటుంబ ఆచారాలు ఇవి, వ్యవహారాలు ఇవి, ఇలా మనం నడుచుకోవాలి అని వాళ్ళకి చెప్పుకోవటంలో ఉంటుంది. అసలు వీళ్ళు గృహస్థ ధర్మంలో వీళ్ళు ఆచరిస్తూ వస్తే ఏవైనా కూడా పిల్లలు కూడా ఆచరణలోనే చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు దాన ధర్మాలు చేస్తున్నాం మనం, వాళ్ళు ఆచరణలో ఉంటారు. అబద్ధాలు ఆడకూడదు, పెద్దవాళ్ళు ఎవరు అలా ఉండరు, పిల్లలు ఆచరణలోనే ఉంటారు. ఎవరైనా సరే ఒక ఒక ఈ తల్లిదండ్రుల ఆచరణ కూడా వాళ్ళు దృష్టిలో తీసుకోకుండా పక్కదారి పట్టిపోతున్నారు అంటే తప్పకుండా పిల్లల్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మనదే. మరీ వినకపోతే చేయగలిగింది ఏమీ లేదు.
మనకు పూర్వకాలంలో గృహస్థాశ్రమ ధర్మాల్ని పాటించిన తర్వాత తల్లిదండ్రులు ఒక వయసు అంటే పిల్లల వివాహాలు అయిపోయిన తర్వాత సన్యాసాశ్రమం తీసుకుంటారు. అది ఇప్పుడున్న నేటి యుగంలో, ఇప్పుడున్న ఏంటి ఆధునిక యుగంలో అది వర్తిస్తుందా సన్యాసాశ్రమం చేసుకోవడానికి?
చాలా కష్టం అండి, చాలా కష్టం.
అంటే ఇప్పుడు శ్రీకృష్ణ చారిటబుల్ ట్రస్ట్లు కానీ ఉన్నాయి కదా, భగవద్గీత, ఇస్కాన్ టెంపుల్స్, కొన్ని ధార్మిక సంస్థలు, అందులో వెళ్ళి అటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అలాగ జీవన మన జీవితాన్ని గడిపేయచ్చా?
అవునండి, అవునండి, అవునండి. వానప్రస్థం ఇప్పుడు సన్యాసాశ్రమం దాకా అక్కర్లేదు. గృహస్థ ధర్మాన్ని విడిచి వానప్రస్థంలోకి వచ్చిన తర్వాత అయినా సరే ఇప్పుడు ఎట్టా మారిందంటే కాలమాన పరిస్థితులు, అవసరాలు, ఈ ప్రకృతి సహజమైన ఒక మనం వాటికి అలవాటు పడిపోవటం, ఆ తర్వాత కాలం కూడా మారిందండి.
వానప్రస్థం
ప్రతిదానికి మనం ఏసీలకు అలవాటు పడి, ఫోన్లకు అలవాటు పడి, తర్వాత మంచి ఫుడ్కి అలవాటు పడి, ఇవన్నీ కాలమానంతో కూడా మార్పులు వచ్చేసినాయి. మార్పులు వచ్చినప్పుడు కొన్ని కొన్ని సన్యాసాశ్రమం కానీ వానప్రస్థం కానీ అంత తేలికైన విషయం ఏమీ కాదు. ఉండలేరు బయటకెడితే. వానప్రస్థంలో ఏముండాలి? కుటుంబాన్ని, ఇళ్ళు వాకిళ్ళన్నీ వదిలేసి ఎక్కడో అరణ్య ప్రాంతంలో ఒక పర్ణశాలలాగా మనం నిర్మించుకుని అక్కడ మనం వానప్రస్థాశ్రమం చివరికి స్వామివారి యొక్క జపాదులు, హోమాదులు, క్రతువులు చేసుకుంటూ గృహిణితో కూడా గృహిణితో కూడా కలిసి ఉండటాన్ని వానప్రస్థం అంటాం.
వదిలేసేసి అది చేసుకుంటూ కాలం గడపాలి.
అసలు ఆ గృహిణి కూడా లేకుండా ఏకంగా కాషాయ బట్టలు కట్టుకుని సన్యాసాశ్రమం స్వీకరించి అసలు దేశాలమ్మట వెళ్ళిపోవటం అనేది సన్యాసాశ్రమం. కాబట్టి కాలమాన పరిస్థితుల ప్రకారం ఎంతవరకు కుదురుతుంది, ఎంతవరకు మనకు నెరవేర్చుకోగలం, ఎంతవరకు నిలబడగలం, ఏమండి, నిల నిలబడాలి కదా ముందు.
అది కూడా వాస్తవం.
వానప్రస్థానికి వెళ్ళాము, దోమలు కుడతాయి, ఫ్యాన్లు లేనిదే ఉండలేము, కరెంట్ లేనిదే ఉండలేము, ఏసీలు లేనిదే ఉండలేము.
దేనికైనా నిబ్బరంగా ఉండాలి ప్రతి దానికి, ఏ సమస్యకైనా.
ఇవన్నీ ఉన్నప్పుడు, ఇవన్నీ మనిషి మనం అలవాటు పడ్డప్పుడు వానప్రస్థం, సన్యాసాశ్రమం అంత తేలికైన విషయం అని నేను అనుకోను. ఇవన్నీ త్యజించి ఆ స్థితికి వెళ్ళగలిగే వాళ్ళు ఈ రోజులో ఉన్నారా ఎక్కడన్నా? అదే వానప్రస్థానికి ఆ అడవిలోకి కూడా కరెంటు తీసుకెళ్లాల్సిందే, ఫ్యాన్లు తీసుకెళ్లాల్సిందే, ఏసీలు తీసుకెళ్లాల్సిందే.
అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయంటే వాస్తవం.
కాబట్టి వానప్రస్థానాలకు వెళ్ళినా కూడా ఇవన్నీ మనతో కూడా వచ్చేవే. సన్యాసాశ్రమం స్వీకరించినా కూడా ఇవన్నీ మనతో వచ్చేవి. ఇవన్నీ వదిలి మటుకు మనం సన్యాసం తీసుకోలేము, వానప్రస్థం చేయలేము.
తీసుకోవాలి. ఇప్పుడు
కాబట్టి ప్రస్తుతం మనకు జరిగేది ఏంటంటే గృహస్థ ధర్మాలే.
పాటించాలి గృహస్థ ధర్మాన్ని పాటించి అందులో విజయవంతం అయితే సరిపోతుంది.
అవునండి, గృహస్థ ధర్మాలు తప్ప మనం వేరే పాటించలేము. అలా పాటిస్తున్నారు, అట్లా ఎవరైనా ఉన్నారు అంటే నిజంగా వాళ్ళకి నమస్కారం చేయాల్సిందే మనం.
సాష్టాంగ నమస్కారం చేయొచ్చు.
అవునండి, అవునండి.
చూశారు కదా గృహస్థాశ్రమ ధర్మాలు అంటే వానప్రస్థం అంటే ఏం, సన్యాసాశ్రమం ఏంటి, ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకోకూడదు తదితర విషయాల గురించి మనకు చక్కగా వివరించారు నాగమణి గారు. మరో కార్యక్రమంలో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఎన్ని నిమిషాలు?